మన బాయిలింగ్ స్టార్ బబ్లు గారు అనాలా, బత్తాయి బాబ్జీ అనాలా, లేకపోతే ఇవన్నీ కాకుండా మా పృథ్వీరాజ్ గారు అని అనాలా?
మీరు ఎలాగైనా పిలవచ్చు.
ఎలాగైనా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ అక్కడ.
ఎస్.
సార్ అసలు హైలైట్, అసలు మీరు ఆన్ స్క్రీన్ కనిపించిన ప్రతిసారి మాకు నవ్వులు పూయిస్తూనే ఉంటారు. కానీ సడన్గా ఆన్ స్క్రీన్లో నుంచి బ్యాక్ స్క్రీన్కి వెళ్ళాలన్న థాట్ ఎలా వచ్చింది? డైరెక్టర్ అవ్వాలన్న థాట్?
అంటే బేసికల్గా నేను రైటింగ్ ఇష్టపడతా బాగా. ఏదన్నా షూటింగ్లో ఉన్నప్పుడు కూడా ఈ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది, మనమైతే ఎలా రాయగలుగుతాం.
ఓకే
ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు ఇక్కడ ఎందుకు అంత ఎమోషన్ రాశాడు, అంత లేదే క్యారెక్టర్లు. ఇప్పుడు మామూలు కొన్ని కొన్ని చోట్ల తెగ ఏడ్చేస్తూ ఉంటారు సంబంధం లేకుండా.
ఓకే
న్యాచురల్గా న్యాచురాలిటీ వస్తే అంత ఏడవరు. ఇప్పుడు మామూలుగా ఒక చోట ఎవరైనా బంధువులు చనిపోతే, ఇదివరకు పాత రోజుల్లో అయితే రామారావు గారు వాళ్ళందరూ ఉన్నప్పుడు ఎక్కువ ఉండేది డ్రామా, ఎక్కువ పీక్లో ఉండేది.
ఎక్కువ
ఇప్పుడు అలాగా మన నిదానంగా ఇప్పుడు జనరేషన్ మారేటప్పటికి ఏమవుతుందంటే న్యాచురల్గా చూస్తే ఏదన్నా ఏడుస్తుంటే ఇప్పుడు అంతా ఎలా అయిందంటే ఇలాగా ఎవరైనా వచ్చి పలకరించినా కూడా అని అంటాం, బ్యాలెన్స్డ్ అలా అయిపోయింది.
బ్యాలెన్సింగ్గా
సో న్యాచురల్ దాంట్లో ఇవన్నీ తీసుకెళ్ళి పెడతారు కొన్ని, మనకి సౌండ్ వేరేలాగా వినపడుద్ది. సో మనం ఫ్యూచర్లో ఏదైనా చేయగలిగితే న్యాచురల్ ట్రెండ్లోనే వెళ్ళాలి అని ఒక డిసైడ్మెంట్ ఉంది. సడన్గా ఒక కథ రాసుకున్నాను నేను ఒక రెండేళ్ల క్రితం.
టూ ఇయర్స్ బ్యాక్.
నేనే రాసుకుని ఒక అతన్ని అప్రోచ్ అయ్యాను. నేను నాకున్న షూటింగ్ బిజీ వల్ల మనం చేయలేము, స్క్రిప్ట్ చూసి యాజ్ it ఈజ్గా ఫ్రేమ్ పెట్టి సినిమా తీసేయచ్చు.
ఓకే.
ఎందుకంటే నేను అలాగా బోర్డు కూడా అలాగే వేసుకున్నాను, స్టోరీ బోర్డు. సరే చూద్దాం అమ్మా చేద్దాం, ఏముంది కథలో ఎలా అంటున్నారు. ఓహో వీళ్ళకి ఎలా ఉందా, వీళ్ళకి మనమే చేస్తే ఎలా ఉంటుంది,
అది ఎలా ఉందా మీకు? నేనే రంగంలో దిగి చూపిస్తా.
నేనే తీసి చూపించాలి ఏంటనేది.
ఓకే.
మనం డైలాగ్ చెప్తున్నప్పుడు ఒకటి భగవంతుడు నాకు ఇచ్చే ఒక వరం ఏమి ఇచ్చాడంటే, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ. నేను గొప్ప అని అంటలేదు కానీ అది నా రెండరింగ్లో చెప్తేనే ఆడియన్స్కి వెళ్తుంది. ఇంకో వాళ్ళు ఎవరైనా థర్టీ ఇయర్స్ ఇక్కడ అంటే
అస్సలు వెళ్ళదు.
పొద్దుగా చెప్తే బాగుంటుంది. అదే ఒక బ్రాండ్ ఉండిపోయింది నాకు. మనం సినిమా చేస్తే కూడా మన బ్రాండ్లోనే చేయాలి, మన మార్క్ ఉండాలి అని అనుకుని కథ అందరికీ చెప్పడం జరిగింది. బ్రహ్మాండంగా ఉందిరా, ఎవరు డైరెక్టరు? నేనేనన్నాను. ప్రొసీడ్ అన్నారు అందరూ, నా సీనియర్స్ అంతా.
బా సూపర్.
ఈ సీన్ ఇలా తీసాం, ఈ సీన్ ఇలా తీసాం అని నేను షూటింగ్ అయిపోయి కూడా నా షూటింగ్కి వెళ్ళినప్పుడు ఈ షెడ్యూల్ ఏం జరిగింది, ఈ వర్క్ నేను వాళ్ళని షేర్ చేసేవాడిని.
ఓకే
ఇక్కడ హీరోయిన్ ఇలా మాట్లాడుతుంది, హీరో ఇలా మాట్లాడే, ఈ సిచ్యువేషన్లో సాంగ్ వచ్చేది. మనం రెగ్యులర్గా అయితే ఏం చేస్తామంటే అండి, సిచ్యువేషన్లో సాంగ్ పెట్టామని అంటారు. నేనేం చేశానంటే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టి ఒక నిమిషం ఉండి ఏది ట్యూన్ పాడండి అంటే అతను ఏదో ఎలా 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 హార్మోని పాడతాడు. ఏమంటే నేను చెప్పిన ట్యూన్ ఏంటి, మీరు పాడేది ఏంటి, టైం వేస్ట్ అయ్యా, ఏదో పంపించండి.
ఓకే
కో డైరెక్టర్ కో డైరెక్టర్ని కూర్చోబెట్టాం. సినిమా మొత్తం ఉంటాడు, సినిమాలో కో డైరెక్టరే అతను, సినిమా పనిచేసే కో డైరెక్టరే క్యారెక్టరు. సరే ఏదో అంటుంటాడు. నేను చెప్పింది ఏంటి ఇదేనంటే, లేదు సార్ నేను సరి చేస్తాను ఉండండి అని ఏదో పాడతాడు. పాడాక ఇక్కడ ఈ ఈ వర్డ్ వేయండి, అక్కడ ఆ వర్డ్ వేయండి, ఇక్కడ కొంచెం హిందీ వేయండి, ఇక్కడ కొంచెం త తమిళ వేయండి అంటే న్యాచురల్గా இங்கே ஒரு இந்த இடத்துல ஒரு தமிழ் வேர்டு போட்டால் எப்படி இருக்கும், இங்கே ஒரு ஹிந்தி வேர்டு போட்டால் எப்படி இருக்கும், సూపర్ సార్ అనేవాడు. ఇదంతా కలిపి ఒకసారి పాడండి అనేవాడు. మామూలుగా ఇప్పుడు సిట్టింగ్స్లో మ్యూజిక్లో అలాగే జరుగుతుండే. ఆయనేమో అని పాట పాడేటట్టు సూపర్ అయ్యా, ఒక నిమిషం ఉండు సార్, ప్రొడ్యూసర్ గారు మంచి ట్యూన్ వచ్చిందండి, రేపే రికార్డింగ్ అంటే.
బా.
ఇవి ఇప్పుడు దాకా చూపించలే ఎవరు, ఎక్కడ లేవు అవి. ఆ జోన్లో అలాగా వెళ్తుంటాం.
సో ఒక కొత్తదనాన్ని పరిచయం చేస్తున్నారు.
కొత్త కొత్తగానే ఉంటుందండి, కథ కొత్తగానే ఉంటుంది, విధానం కొత్తగానే ఉంటుంది. పాటలు కూడా నేనేం మెలోడీకి పెద్ద పెట్టేస్తారు ప్రేక్షకులు. మా ఫస్ట్ సాంగ్ దగ్గర దగ్గర ఆరు లక్షల పైకే వెళ్ళిపోయింది అది. రెండో సాంగ్ షూటింగ్లో సాంగ్, మూడో సాంగ్ మన రాఘవేంద్ర గారు రిలీజ్ చేశారు. అది కంప్లీట్ లవ్ సాంగ్. అది దీంట్లో లవ్ ఫెయిల్యూర్లు లేవు,
లవ్ ఫెయిల్యూర్ లేదు,
హ్యాపీగా ఒక అండర్ ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. అండర్స్టాండింగ్ని ట్రావెల్ చేద్దాం మనం. నేను నువ్వు హీరో అవ్వాలి, నేను హీరోయిన్ అవ్వాలి, మన ఎయిమ్ అది. తర్వాత మనం లవ్వులు ఇవన్నీ తర్వాత,
ఓ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఏమర్థం అవుతుందంటే ఒక ఇండస్ట్రీకి వచ్చిన యూత్, ఒక అబ్బాయి అమ్మాయి కథ అని చెప్పుకోవచ్చు.
అంతే. అలాగా
సో అంటే మీరు ఫేస్ చేసిన ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ స్ట్రగల్స్ కానీ ఆ హీరో క్యారెక్టర్లో పెట్టడం ఏమైనా జరిగిందా?
అయ్యో లేవండి. నేను ఎవడో ఓ అని ఇబ్బంది పెట్టేసి బాబు మీ అమ్మగారు చనిపోయారు నాయన అలాంటివి లేవు. మామూలు సరదాగా ఒక యూనిట్, అశోక్ కుమార్ గారు లాంటి అతనితోటి ఓ ప్రొడ్యూసరు, మామూలు అతను వే ఆఫ్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే సార్ అంటే ఏమ్మా అంటే షూటింగ్కి అంటే మీ అమ్మ వస్తుందా, మీ అక్క వస్తుందా, మా అక్క వస్తుందండి అని అంటే ఎవరు వచ్చినా మాకు సంబంధం లేదమ్మా, మేము ఇచ్చింది తీసుకోవాలి, మేము ఉన్న పడుకోమన్న చోట పడుకోవాలి అని.
పడుకోవాలి. ఓకే.
అంటే ఒక ప్రొడ్యూసరు స్ట్రగుల్ కూడా ఉంది దాంట్లో.
అంటే బేసికల్గా ఇప్పటి వరకు మాకు తెలియనివి ఇండస్ట్రీలో తెర వెనక జరిగే కష్టాలు కానీ తెర వెనక జరిగే పాయింట్స్ అన్ని చూపిస్తున్నారు మీ సినిమాలో
మళ్ళీ అవును ఉంటాయి అవన్నీ. జనరల్గా మేనేజర్లు ఉంటారు, అందరూ అందరు మేనేజర్లను తప్పు పట్టట్లే, మనం సరదాగా తీసుకున్నాం కొంతమంది విషయంలో.
కొంతమంది.
ఎక్కడ ఉన్నావురా ఇంకా ఒక మేనేజరు ఎక్కడ ఉన్నావురా అంటే డీజిల్ కొట్టేస్తూ ఉన్నావు, ఇరవై అని చెప్పు పదిహేను అని మేనేజ్ చేద్దాంలే అని ఏదో అలాంటి ఈ చిన్న చిన్నవి ఉంటాయి.
ఓకే ఓకే
మధ్యలో ఎమోషను, బాండింగు, ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం, యూనిట్ అంటే డైరెక్టర్కి ఇష్టం, ఒక ప్రేమ, ఒక తెలియని భయం వాళ్ళు స్టే చేసిన చోట.
ఓకే.
అలాగని బ్లడ్ గిడ్డు ఇంపాక్ట్ అయ్యి ఏమి ఉండవు, ఒక అస్థిపంజరాలు బొమ్మలు అలాంటివి ఏమి ఉండవు, తెలియని భయం ఉంటుంది.
ఏముండవు. ఓకే.
నేను ఆర్ఆర్ కూడా మేము దగ్గరుండి అలాగే చేయించుకున్నాం. ప్లస్ అద్భుతమైన ఫైట్లు, కొత్త వాళ్ళైనా ఎరగదీశారు, చాలా బాగా చేశారు.
డైరెక్టరే ఇంత యూత్ ఉన్నప్పుడు అందరూ చాలా బాగా చేస్తారు అంతే కదండి. డైరెక్టర్ చాలా
అంటే ఏమైందంటే నేను ఇలా చేయండి ఇలా చేయండి అని ముందే వాళ్ళకి హోంవర్క్ ఇవన్నీ చేయించి లొకేషన్కి వెళ్ళాక ఇది ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి ఒకసారి చూసుకుంటే వాళ్ళు ఈజీ అయింది.
చెప్పారు. ఓకే.